రాజమండ్రి పేపర్ మిల్లో ఆఫీసర్స్గా పనిచేసి రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్గా పెట్టుకోవడం జరిగింది. ఆ అసోసియేషన్ యొక్క మూడవ జనరల్ బాడీ సమావేశం ఈరోజు రాజమండ్రి పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఎవరైతే పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా పనిచేసి రిటైర్ అయ్యారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం మెంబర్స్ ఇవాళ ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్కి అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇక్కడ ఆఫీసర్స్గా పనిచేసిన వారి పిల్లలందరూ కూడా అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అలాగే ఇతర దేశాల్లోనూ, అలాగే బెంగళూరులోను, అలాగే పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళు ఇంపార్టెంట్ రోల్స్లో ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ పేరెంట్స్ ఉంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, రేపు ఏదైనా సడన్గా జరిగినా, లేకపోతే హెల్త్ బాగోలేకపోయినా దానికి వాళ్ళని మనం ఏంటంటే సపోర్ట్గా ఉండాలి, అందరూ ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ మా అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 ఇయర్స్ నుంచి కూడా ఈ అసోసియేషన్ చాలా చక్కగా రన్ అవుతుంది. అసోసియేషన్లో కూడా కొంతమంది మరి ఫైనాన్షియల్లీ వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఆర్థికంగా కూడా లక్ష రూపాయలు, అలాగే వాళ్ళ మెడికల్ ఖర్చు, హాస్పిటల్ ఖర్చులు అని చెప్పి ఫైనాన్షియల్గా కూడా చాలా వాళ్ళకి హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా హెల్త్ బాగోలేకపోతే వెళ్ళి వాళ్ళు పలకరించడం, వాళ్ళకి మనోధైర్యం కలగజేయడం కూడా ఈ అసోసియేషన్ ద్వారా జరుగుతుంది. అంతేకాకుండా ఈ గోదావరి పరిరక్షణ సమితిలో వీళ్ళందరూ కూడా చాలా మంది కొంచెం యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా మన భద్రరావు గారు కానివ్వండి, ఎస్వి రెడ్డి గారు కానీ, ఎన్ఎప్పారావు, అలాగే బిఎప్పారావు గారు, వీళ్ళందరూ కూడా, పట్నాయక్ గారు, వీళ్ళందరూ కూడా గోదావరి పరిరక్షణ సమితిలో కూడా మెంబర్స్ గా ఉండి గోదావరి క్లీనింగ్, అలాగే ఏదైనా కార్యక్రమాలకి అన్నిటికీ కూడా సేవా కార్యక్రమాలకి వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు. మరి ఈవేళ రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మరి ఇంతమంది ఆఫీసర్స్ అందరూ కూడా రిటైర్ అయ్యి దగ్గర దగ్గర 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 12 ఏళ్ళు అలా అయింది. అయినా కూడా ఈవేళ ఇంత ఆప్యాయతగా కలిసి ఒకరికొకరు అందరూ కూడా ఎంతో ఆనందంగా మరి వాళ్ళ యొక్క పాత కబుర్లన్నీ కూడా చెప్పుకుంటున్నారు. యాక్చువల్గా రియల్గా మరి పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా పనిచేసిన అందరూ కూడా జీతాలు తక్కువ ఇచ్చేవారు అప్పుడు, అయినా కూడా ఎవరు ఫీల్ అయ్యేవారు కాదు. ఒక ఫ్యామిలీగా ఫీల్ అయ్యి అందరూ కూడా కష్టపడి పనిచేసి పేపర్ మిల్లు ఎంతో ఉన్నత స్థానానికి తీసుకురావడం జరిగింది. ఈ పేపర్ మిల్లు 10 టన్నుల పేపర్ మిల్లుగా స్టార్ట్ అయింది. ఈవేళ 500 టన్నుల పేపర్ మిల్లు వెళ్ళిందంటే ఈ ఆఫీసర్స్ యొక్క కృషి వల్ల ఈవేళ పేపర్ మిల్ ఇంత అలా డెవలప్ అయింది. మరి అందరూ కూడా పిల్లలందరూ కూడా, అందరి పిల్లలు చాలా బాగా సెటిల్ అయ్యారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి అందరూ కూడా రేపు రాబోయే పుష్కరాలకు కూడా సర్వీస్ చేయాలని చెప్పి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన ఆఫీసర్స్ గా మళ్ళీ తిరిగి వస్తే వాళ్ళకి కానీ, లేదా రాజమండ్రి పబ్లిక్ కానీ అన్ని రకాలుగా కూడా ఈ ఎక్స్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరపు నుంచి పూర్తిగా హెల్ప్ చేయాలి, మన సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇక్కడ తీర్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కమిటీ కూడా, కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ కొత్త కమిటీకి మరి రామరాజు గారు అని ఇక్కడ పేపర్ మిల్లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేశారు ఆయన, ఆయన గౌరవ అధ్యక్షుడు. అలాగే నేను టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రెసిడెంట్, అలాగే మన ఎస్వి రెడ్డి గారు ఆయన ఏమో జనరల్ సెక్రటరీ, బి అప్పారావు గారు ట్రెజరర్ గా, అలాగే ఇంకా మొత్తం 12 మంది మెంబర్లు, వైస్ ప్రెసిడెంట్లు, మన భద్రరావు గారు ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా, ఇలా ఎక్కువ అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా రాజమండ్రిలో మరి మంచి సేవా కార్యక్రమాలు చేయాలి, అలాగే మనలో ఉన్న ఆఫీసర్స్ ఎవరికైనా ఇబ్బందులు ఉంటే సహాయపడాలని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాస్కర్ శర్మ. నేను పేపర్ మిల్ అకౌంట్స్లో సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యాను. ఆ తర్వాత నాకు ఒక జీల్ ఒకటి ఉంది. ఎప్పటి నుంచో రిటైర్ అయిపోయినటువంటి పర్సన్స్ అందరినీ కలిపి ఒక వేదిక కింద తయారు చేయాలి, ఏదో విధంగా వీళ్ళందరినీ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడ సెటిల్ అయ్యారు, ఏమిటి వాళ్ళ పిల్లలు, కుటుంబ వ్యవహారాలు ఇవన్నీ ఏమి తెలియకుండా పోతున్నాయి. అందువల్ల గ్రూపు స్టార్ట్ చేయాలని చెప్పేసి సుమారు 7 సంవత్సరాల క్రితం నవంబర్లో గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ గ్రూప్ స్టార్ట్ చేసిన తర్వాత మన మిత్రులు ఒకళ్ళు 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 క్రోడీకరించిన తర్వాత అందరూ కూడా ఒక అభిప్రాయానికి వచ్చి ఒక 3 సంవత్సరాల క్రితం అసోసియేషన్ని ప్రారంభించాము. అది రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనం లెక్కలు అవి కూడా చెప్పుకుంటున్నాము. అకౌంట్స్ అవిను పద్ధతిగా ఆడిట్ అది కూడా చేయిస్తున్నామండి. నేను అసోసియేషన్కి జనాలందరూ ఆమోదంతో, మన మెంబర్స్ అందరూ కూడా అంగీకారంతో ఒక వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎలక్ట్ చేస్తున్నారు. దానికోసం నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మెంబర్లందరూ కూడా ముందుకొచ్చి మమేకమై వాళ్ళందరూ కూడా ఈ అసోసియేషన్ ముందుకు జరిపి నడుపుతూ అందరూ కూడా సహాయ సహకారాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాను సార్. నమస్కారం.
నేను పేపర్ మిల్లో ఎండి గారి ఆఫీస్లో 2023లో రిటైర్ అవ్వడం జరిగింది. ఈరోజు నాలుగవ Senior Staff Paper Mill Retired Employees Association anniversary కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్త టీంని ఏర్పాటు చేయాలి అనే భావంతో నన్ను జాయింట్ సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు నేను ఎంతో బయట ఎంతో మందికి సర్వీస్ అందించడం జరుగుతుంది.
ఈ అసోసియేషన్ ద్వారా రిటైర్డ్ అయిన పేపర్ మిల్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక వేదిక మీద అందరూ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బాధ్యతల్ని నాకు అప్పగించడం జరిగింది. ఈ బాధ్యతల్ని నేను స్వీకరించి నా సేవల్ని సంపూర్ణంగా ఇవ్వగలనని కోరి నేను భావిస్తున్నాను. Thank you very much.
ఈరోజు APPM officers retired AGM meeting అయింది. అందులో కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఆ బాడీలో వైస్ ప్రెసిడెంట్గా నన్ను అందరూ ఎన్నుకున్నారు. నా ఈ ఎన్నికలో నా శాయశక్తులా కృషి చేస్తాను. అలాగే మన రిటైర్ ఎంప్లాయీస్ అందరూ పిల్లలు అమెరికాలో ఉండి ఎక్కడెక్కడ ఉండి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండటం వల్ల వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మా కమిటీ అంతా ఫోన్ చేస్తే వెళ్ళి ఏ అవసరం ఉన్నా సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే రాబోయే పుష్కరాలకి మా రిటైర్మెంట్ కమిటీ ఇప్పటి నుంచే సన్నాహాలు చేసి రాబోయే పుష్కరాలకి విత్ ఫ్యామిలీస్ తోటి అందరూ ఇక్కడికి వచ్చి పుష్కర స్నానాలకి కావాల్సిన ఏర్పాట్లన్నీ మా అసోసియేషన్, రిటైర్డ్ అసోసియేషన్ కమిటీ తరఫున ఏర్పాటు చేస్తామని, దానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు మిగతా మెంబర్స్ తోటి ఫైనాన్షియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ అన్నీ ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.